సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పట్లా ఈ 2-3 నెలల్లో కేదార్నాథే కానీ చార్ధామే కానీ ప్లీజ్ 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 పోకండి. Last video, so last video kedarnath కొంతమంది ఓండి పోకండి, నేను 3 తీర్లు అయితే చెప్పిన, 3 రిస్కులు ఉన్నాయి kedarnath, ఇప్పుడు పోకండి, ఈ పరిస్థితిలో పోకండి అని. కానీ నన్ను కామెంట్లను అయితే మంచిగా వేసుకున్నారు బ్రో, మంచిగా అంటే మంచిగా వేసుకున్నారు. ఒక లావణ్య బ్లాగ్స్ అనేట ఆమెనైతే comment వేసింది. సో అవును ఇది నిజమని అప్పటి నుంచి కొన్ని కామెంట్స్ అయితే తగ్గినాయి. లేదంటే అబ్బా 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 ఏం కామెంట్స్ వేసుకున్నారు బ్రో మీరు.
ఆ కుర్చీని మడతపెట్టి ఆ కుర్చీని మడతపెట్టి.
ఒక అతను అంటే నేను భారతీయుని, I'm Indian అంటాడు. ఇంకొకళ్ళు అంటారు నీ సొంత తెలివి ఉపయోగించి మాట్లాడకని ఇంకొకరిని అంటాడు. ఇంకొకళ్ళు ఏవో ఇద్దరు ముగ్గురు బొచ్చడేసుకున్నారు బ్రో, బొచ్చడైతే వేసుకున్నారు. kedarnath నేను ఆల్రెడీ 2 సార్లు పోయినా బ్రో, ఒక్కసారి కాదు 2 సార్లు పోయినా. సో అక్కడ ఉన్న వాతావరణం, అక్కడ ఉన్న కండిషన్ నాకు మొత్తం తెలుసు. ఒక్కరోజు 2 రోజులు లేనాడా, వారం వారం రోజులు ఉన్నాను kedarnath అయితే. వారం రోజులు ఉన్నా ఫస్ట్ టైం పోయినప్పుడు అయితే నాకు అంతా ఆ లొకేషన్ అంతా మంచి అనిపించింది. సో అందుకొరకే ఈ యొక్క చిన్న ఈ ఒక Pahalgam attack కానీ అండ్ నేనే ఉద్దేశంతో మాట్లాడి నాకు చెప్దాం, మళ్ళీ టాపిక్ చేంజ్ అవుతుంది. సో నేనే ఉద్దేశంతో మాట్లాడినా అంటే ఇప్పుడు kedarnathలో లాస్ట్ ఇయర్ వీడియో చూడండి, 2024లో ఒకసారి వీడియో చూడండి. kedarnath ఎంత పబ్లిక్ అంటే అంత పబ్లిక్ ఉన్నారు. అసలు చెప్పాలంటే kedarnath ఒక స్టార్ట్ అయ్యే ఒక 10 రోజుల ముందు నుంచి వెళ్ళి kedarnath స్టార్ట్ అయినాక ఒక 20-25 రోజుల తర్వాత అవ్వని దాకా ఆన్లైన్ అనేది రిజిస్ట్రేషనే కాలేదు. ఆఫ్లైన్ అయితే మొత్తం క్లోజ్ చేసిలాడ. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ 2 జాగాలు ఉంటాయి, ఒకటి హరిద్వార్లో కూడా ఉంటుంది, ఇంకొకటి సోన్ప్రయాగ్లో కూడా ఉంటుంది. 2 జాగాల క్లోజ్ చేసి వాడేసి 2 జాగాల. సో అంత క్రౌడ్ ఉండే. అండ్ అక్కడ లోకల్స్ ఎవరైతే యూట్యూబర్ కానీ ఇన్స్టాగ్రామ్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే పిచ్చి పిచ్చేస్తారు, అంత రష్ ఉంటుంది, అంత పబ్లిక్ ఉంటుంది ఆడ. సో నేను ఆ ఉద్దేశంలో కూడా చెప్పిన. అండ్ ఎక్కడైతే పబ్లిక్ ఎక్కువ ఉంటారో అక్కడ కొంచెం ప్రాబ్లం అయ్యేది. ఈ ఇప్పుడు ఆ Pahalgam తర్వాత ఇప్పుడు కొంచెం భయం అనిపిస్తుంది. ఇక ఈ సంవత్సరం మీరు ఇప్పుడు నిన్ననే kedarnath, ఈ రోజు 3వ తారీఖు, నిన్న 2వ తారీఖు, నిన్ననే kedarnath డోర్స్ అయితే ఓపెన్ అయినాయి. సో చూసుకోండి, అసలు పబ్లికే లేదు. లాస్ట్ ఇయర్ వీడియోస్ మీరు చూడండి, 2024లో ఒకసారి వీడియోస్ చూడండి kedarnath స్టార్టింగ్ చూడండి, full rush, full public, locals అక్కడ. ఫస్ట్ ఎక్కడైతే శివుని అయితే కిందికి వెళ్ళి పైగా వేసుకుపోతారో అక్కడనైతే ఫుల్ క్రౌడ్ మొత్తం. అక్కడ గవర్నమెంట్ అనేది మొత్తం బంద్ చేసింది, కొత్తలో పర్మిషన్ ఇవ్వకుండా అని. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ అసలు బంద్ చేసింది, ఆఫ్లైన్ ఆన్లైన్. మాకు 20, 20, 25 రోజులు నాకు తెలిసి ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ ఓపెన్ కాలేదు తెలుసా లాస్ట్ ఇయర్, అంత క్రౌడ్ ఉండే ఆడ. సో నేను ఆ ఉద్దేశంతో చెప్పిన, కానీ సో ఓకే కామన్ బ్రో, యూట్యూబర్ల కామన్ అది. సో మంచిగా వేసుకున్నాను, కానీ లాస్ట్ టైం మీకైతే అర్థమైంది కదా గట్లా. సో అర్థం కాలేదు అంతే. సో కొంతమందికి అర్థం కాలేదు, కొంతమందికి అర్థమైతే చాలా మంచిది అది. సో kedarnath అయితే ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్లో ఒక్కసారైనా kedarnath పోవాలి, ఆ యాత్ర అనేది డెఫినెట్లీ చేయాలి. సో kedarnath యాత్ర చేస్తే అంత మజా వస్తుంది, మనకు ఒక జీవితానికి ఒక అర్థం అనేది తెలుస్తుంది. kedarnath అనేది అంత మజా వస్తుంది. సో ఫ్రెండ్స్ ఈ వీడియోకి అయితే ఇంతే. కాల్ మీ 4 నుంచి కాల్ అయితే చేయండి. ఓకే, జై శ్రీరామ్, జై హింద్.